పాల్గొని జగనన్న చిత్రపటానికి పాలాభిషేకం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆర్టీఓ ఆఫీసు వరకు ఓన్లీ మహిళల వరకే వెళ్ళాలి, పురుషులకి రోడ్డు మీద ఏర్పాటు చేయడం జరిగింది చివరన. దయచేసి పురుషులు ఎవరు కూడా క్యాంపస్లోకి వెళ్ళొద్దని కోరుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందే, ఎవరు కూడా వెళ్ళవద్దని కోరుకుంటున్నాం. భోజనం చేయకుండా దయచేసి అందరూ కూడా భోజనం చేసి
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు
లక్షలతో స్కూళ్లు మరమ్మతులు చేస్తే ఈ రోజు అక్షరాల 10 రెట్లు 6 కోట్ల 50 లక్షలతో మీ బళ్ళు, మీ పిల్లలు పోయే బళ్ళన్నీ మరమ్మతులు చేశాం. ఆలోచించండి, ఈ రోజున ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, పట్టణాలు, హాస్పిటల్స్, స్కూళ్ళు, ఇంతెందుకు 75 సంవత్సరాల నుంచి ఈ పట్టణంలో, ఈ ప్రాంతంలో కృష్ణానది మనల్ని ఆనుకొని పారుతుంది కానీ ఒక్క ఇంటికి కూడా కుళాయి లేదు. బకెట్లు బిందెలు పట్టుకొని పాపం వీళ్ళు నీరు, తాగునీరు పట్టుకుంటున్నారు. అందుకే చెప్తున్నా, నాగార్జున సాగర్ గట్టి కృష్ణమ్మ పరవళ్లు తొక్కిచ్చిన కాసు బ్రహ్మానందరెడ్డి మనవడిగా చెప్తున్నా, 6 నెలలు ఓపిక పట్టండి. 6 నెలలు 8.5 కోట్లు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి గ్రాంట్ తీసుకొచ్చాం గురజాల పట్టణానికి. టెండర్లు పూర్తయినాయి, కాంట్రాక్టర్లు వచ్చారు, ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. వచ్చే 6 నెలల్లో మీ ప్రతి వీధిలో పైప్ లైన్ వేస్తారు, ప్రతి వీధిలో, ప్రతి ఇంటికి కుళాయి బిగిస్తారు. ప్రతి వీధిలో పైప్ లైన్ వేసి ప్రతి ఇంట్లో కుళాయి బిగించి శుద్ధి చేసిన కృష్ణా నీళ్లు మీ ఇంట్లో పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి అని తెలియజేసుకుంటున్నాం. ఇలా నీళ్లు, నవరత్నాలు లేదు, సచివాలయం వాలంటీర్ వ్యవస్థ, అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. కేవలం ఇంతే కాదు, ఈరోజు సామాజిక న్యాయం ఒకసారి గుర్తు చేసేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మీకు తెలుసు, గురజాల నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నది మైనారిటీలు. గత తెలుగుదేశం ప్రభుత్వం 40 సంవత్సరాలు 1983 నుంచి 2019 వరకు ఒక్క పదవి ఇవ్వకపోతే, మనం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 6 పదవులు ఇచ్చాం. చివరికి గురజాల పట్టణంలో రేపు మున్సిపల్ చైర్మన్ గా 2 సంవత్సరాలు మీ బిడ్డ బడేజానీ గారు చేయబోతున్నారు. ఇది కాదా మైనారిటీలకు ఇచ్చే పెద్దపీట? లేదు. ఎస్సీ బిడ్డగా మన మీకు సుపరిచితైన ఆంధ్రేయ గారిని ఓసీ రిజర్వేషన్ వస్తే మొట్టమొదటిసారి గురజాల చరిత్రలో 75 సంవత్సరాల్లో నియోజకవర్గ పదవి మరి గురజాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ కాదా, జగన్మోహన్ రెడ్డి గారా కాదా? ఆలోచించండి అమ్మా. ఇంతెందుకు, బీసీల్లో 83 నుంచి 2019 వరకు 36 సంవత్సరాలు ఏ రోజున తెలుగుదేశం ఒక ఎమ్మెల్యే పదవి, ఎంపీ పదవి, శాసన మండలి పదవి ఇచ్చిందా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పట్టుబట్టి అక్కడ జంగా కృష్ణమూర్తి గారిని, ఇక్కడ మీ బిడ్డ యేసురత్నం గారిని శాసన మండలికి పంపించిన ఘనత ఈ పార్టీది కాదా? ఆలోచించండి. ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సముచిత స్థానాలు కల్పించి ఈ రోజున అందరినీ మాతో పాటు సమాన అవకాశాలు ఇచ్చుకుంటూ పోతున్నాం. అటు నవరత్నాల ద్వారా డబ్బులు, ఇలా అభివృద్ధి కార్యక్రమాలు, పాలనా సౌలభ్యం, సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ద్వారా సామాజిక న్యాయం, ఇలా ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే ఈరోజు తెలుగుదేశం నాయకులు ఒకళ్ళిద్దరు వస్తున్నారు. అందరూ నేను అన్ను చెప్పేదేంది, వాళ్ళు బాబు అభివృద్ధి బాగానే చేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు, మహేష్ రెడ్డి అందుబాటులో ఉంటున్నాడు, ఇంటింటికి వస్తున్నాడు, పనిచేస్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మతం ఏంది, మహేష్ రెడ్డి కులం ఏంది, ఇదా అమ్మా చెప్పాల్సింది? ఏమన్నా నేను రోజు మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మనమేమన్నా పలానా మతంలో పుట్టాలి, పలానా కులంలో పుట్టాలి, పలానా ఇంట్లో పుట్టాలని ఏమన్నా దేవుడికి అప్లికేషన్ పెట్టుకొని వచ్చి పుట్టామా? మన పుట్టామా మనుషులుగా? మంచి చేశామా లేదా? సాటి మనిషికి సహాయపడ్డామా లేదా? ఏ కులంలో పుట్టాం, ఏ మతంలో పుట్టాం కాదు ముఖ్యమైంది. మంచి చేస్తున్నామా, అభివృద్ధి చేస్తున్నామా, మనుషులకి సహాయపడుతున్నామా లేదా అన్నదే గమనించాల్సింది. ఇవన్నీ కూడా మీకు తెలియని విషయాలు కాదు. ఈరోజు మీ బిడ్డలు కష్టపడుతున్నారు, బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, బెంగళూరు, చెన్నై, లేదు అమెరికాలో పోయి పనిచేస్తున్నారు. ఎవరన్నా వాళ్ళ మతం గురించి అడిగారా? ఎవరన్నా వాళ్ళ కులం గురించి మాట్లాడారా? లేదు. మీ పొలాల్లో పనిచేయడానికి రైతు కూలీల్ని తీసుకెళ్లి పని చేయించుకుంటున్నారు. కష్టపడుతున్నాడా లేదా చూస్తున్నారు కానీ నీ మతం ఏందయ్యా, నీ కులం ఏదయ్యా అని అడుగుతున్నారా? లేదు. మరి ఎమ్మెల్యేకి ఎందుకు మతం, ఎంపీకి ఎందుకు కులం? పని చేస్తున్నాడా లేదా చూడండి, కష్టపడుతున్నాడా లేదా చూడండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, కులం కన్నా గొప్పది గుణం, మతం కన్నా గొప్పది మానవత్వం. పనిచేసే ప్రతిరోజు కష్టపడుతున్నాడా లేదా చూడండి. ఒకటే చెప్తున్నా, మీ ఇంటింటికి వచ్చి గడప గడప తొక్కి మీ సమస్యలు తెలుసుకున్నాం, మీ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేశాం. అందుకే చెప్తున్నా, వచ్చే ఎన్నికల్లో మీకు పనిచేసే ఎమ్మెల్యే నేను కావాలా, పనికి రాని ఎమ్మెల్యేలు కావాలా, మీరే నిర్ణయించుకోండి. ఖచ్చితంగా రెట్టింపు ఉత్సాహంతో కష్టపడతాం. మీ రుణం తీర్చుకోవాలి, మీ కష్టాల్లో భాగస్వాములు అవ్వాలి, మీ కన్నీళ్లు తొడవాలి. ఇవన్నీ చెయ్యాలంటే 2 నెలల్లో జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మాకు అవకాశం ఏంటి. తప్పకుండా ఏవైతే కార్యక్రమాలు ఈ రోజు నేను చెప్పానో పూర్తి చేయాల్సింది అన్ని పూర్తి చేసి గురజాల రూపురేఖలు మార్చి చరిత్ర సృష్టిస్తామని మీకు తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ చిట్ట చివరి ఆసరాలో మాట నిలబెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు చిట్ట చివరి 4వ దఫా ఆసరా కింద డ్వాక్రా రుణమాఫీ పథకానికి సంపూర్ణంగా రుణమాఫీ చేస్తున్న ఈ పథకానికి విచ్చేసిన ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
నేడు మరి ఇప్పుడు గ్రూప్స్ చెక్ పంపిణీ వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. ముందు పాలాభిషేకం, ముందు గౌరవ ముఖ్యమంత్రి వారి చిత్రపటానికి మరి అందరూ.